ఎమ్మెల్యే గారి ఆదేశాలు వాటిని దృష్టిలో పెట్టుకొని గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్య తీసుకొని మేము పరిష్కరించే దిశగా వెళ్ళడానికి ఈ వేదికను ఏర్పాటు చేసుకోవడం అయింది ఎమ్మెల్యే గారి ఆదేశానుసారము. కావున ఇప్పుడు వచ్చినటువంటి సమస్యల్లో కొన్ని వీధి లైట్లు లేవు, కొంతమంది పారిశుద్ధ్యం సరిగా లేదు, కాలువలు, తర్వాత రోడ్లు, ఇల్లు రావట్లేదు, ఇల్లు లేవు, ఇల్లు ఉన్నా కానీ ఉరుస్తున్నాయి అప్పట్లో కట్టినటువంటి పాత ఇల్లు. అదేవిధంగా మాకు పట్టాలు ఇచ్చున్నారు, ఆ పట్టాలేమో పేపర్ మా దగ్గర ఉంది, పొజిషన్ సర్టిఫికేట్ ఏమో వేరే వాళ్ళకి ఇల్లు ఉంది. అంటే స్థలం మాది, పట్టా మాది, స్థలం వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు. కాబట్టి ఇలాంటి సమస్యలతోటి చాలామంది వచ్చినారు. వాటన్నిటినీ అది మేజర్ సమస్య, అది రాష్ట్ర వ్యాప్తమైన సమస్య. దాన్ని ఏంటంటే ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, పరిష్కరించే దిశగా ఉన్నారు. తర్వాత కొత్త పెన్షన్లు, అందరు టెన్షన్లో ఉండేదంత కార్యక్రమం ఏంటంటే కొత్తగా మాకు పెన్షన్ రాలేదు, ఆ పెన్షన్ని మాకు ఇప్పించండి, మాకు 50 ఏళ్ళు నిన్నున్నాయి అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఆన్లైన్లో ఓపెన్ చేసిన తర్వాతనే అందరూ అప్లై చేసుకోవచ్చు. చేసిన ప్రతి ఒక్కరికి, ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షనరు ఇబ్బంది పడబడలేదు. ఇందాక కొంతమంది బాధపడుతూ మాకు ఇబ్బందులుగా ఉన్నాయి, మాకు న్యాయం చేయండి అని అడిగారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పెన్షన్ అయితే ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్స్ వస్తాయి, ఎవరు బాధపడలేదు. తర్వాత కొంతమంది క్యాన్సర్ పేషెంట్లు కూడా ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాము, మాకు ఇంతవరకు ఏమీ రాలేదంటే వాళ్ళకి తెలియపరిచాము. ఇది సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టుకోమని ఇక్కడ వార్డులో ఉన్నటువంటి నాయకులకి చెప్పి అప్లై చేయమని చెప్పాము. అది కూడా మీకు మీరు ఖర్చు పెట్టినటువంటి డబ్బులు కొంత ప్రభుత్వం ద్వారా వస్తుంది, రిలీఫ్ ఫండ్లో వస్తుంది, అది కూడా మీరు తీసుకోవచ్చును. ఇంకేదన్నా ఉంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి కొంతమంది పేషెంట్లు ఏదో వచ్చున్నారు, ఎమ్మెల్యే గారి సమక్షంలోనే మీకు ఏదన్నా పరిష్కారం ఉంటే ఆ పరిష్కార దిశగా తీసుకెళ్తాం.